హలో ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగోవాలని ఈ శివరాత్రికి ఆ మహాశివుడు ఆశీస్సులు మీకు అందరికీ, మీకు మీ కుటుంబానికి ఉండాలని, అందులో నేను కూడా నా కుటుంబం కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, అయితే అసలు కథకి వద్దాం. శివుడు బిచ్చగాడు అవతారం కూడా ఎత్తాడు. మీకు తెలుసా శివుడు బిచ్చగాడు అవతారం ఎందుకు ఎత్తాడు? అసలు ఆంజనేయ స్వామి ఎవరనేది నేను గత వీడియోలో చెప్పాను. ఆంజనేయ స్వామి శివుడు అని నేను మన ఛానల్లో గత వీడియోలో చెప్పాను. అయితే శివుడు బిచ్చగాడు అవతారం ఎత్తడానికి కారణం ఏంటనేది ఇప్పుడు నేను మీకు వివరంగా తెలియజేయాలనుకుంటున్నాను. ఆంజనేయ స్వామి తల్లి అంజనీదేవి. అంజనీదేవి ఇంటికి శివుడు ఒక బిచ్చగాడిగా అవతారం ఎత్తి అంజనీదేవి ఇంటికి వచ్చాడని మీకు తెలుసా? అంజనీదేవి శివుడికి పూజలు చేస్తున్నప్పుడు ఒక బిచ్చగాడు ఇంటి ముందుకు వచ్చి, అమ్మా నాకు ఆకలి వేస్తుంది, అన్నం పెడతారా, నా ఆకలి తీరుస్తారా అని ఇంటి ముందు ఉండి అరుస్తూ ఉంటాడు. అది విని చూసిన అంజనీదేవి, సరే రండి లోపలికి రండి అని అతిథిగా ఆహ్వానిస్తుంది. కానీ అతను శివుడిని అంజనీదేవికి తెలియదు. ఓ బిచ్చగాడు అవతారం ఎత్తాడు కాబట్టి బిచ్చగాడే అనుకుంటుంది అంజనీదేవి కూడా. అంజనీదేవి ఇంట్లోకి పిలిచిన తర్వాత మీరు వెళ్ళి చేతులు కడుక్కొని రండి, నేను భోజనం వడ్డిస్తాను అని అంటుంది. అప్పుడు ఆ బిచ్చగాడు, ఇప్పుడు వరకు నేను చేతులు కడుక్కోలేదు, చేతులే కాదు నోరు కూడా కడుక్కోలేదు, ఇవేవి కడుక్కోకుండానే నేను తింటానని మొండిగా అక్కడ సింహాసనం మీద కూర్చొని భోజనం వడ్డించమని అడుగుతాడు. అంజనీదేవి చేతులు నోరు కడుక్కోకుండా ఎలా భోజిస్తారని ప్రశ్నించగా, ఇప్పటి వరకు నా జీవితంలో చేతులే కాదు నోరు కూడా నేను కడుక్కోలేదు, ఇప్పుడు కూడా అలాగే తింటానని మళ్ళీ మొండిగా వాదిస్తాడు. అంజనీదేవి ఆ బిచ్చగాడు కోసం సింహాసనం మీద ఏర్పాటు చేస్తుంది. ఆ సింహాసనం మీద ఆ బిచ్చగాడు కూర్చొని నాకు ఆహారం వడ్డించని అడుగుతాడు. ఇంటికి వచ్చిన అతిథిని ఏమి అనకూడదని అంజనీదేవి భావించి ఆ బిచ్చగాడిని ఏమి అనకుండా అలాగే తల వంచుకొని భోజనం వడ్డిస్తూ ఉంటుంది. అప్పుడు ఆ బిచ్చగాడు భోజనం తింటూ భోజనాన్ని స్వీకరిస్తూ నోట్ల నుంచి కిందకి కొద్ది కొద్దిగా ఊసేస్తూ చీ చీ అని అంటూ ఉంటాడు. ఇందులో కారం లేదు, ఇందులో ఉప్పు లేదు అని కిందకు ఊసేస్తూ చీ చీ అని అంటూ అవమానిస్తాడు ఆ బిచ్చగాడు అంజనీదేవిని. అలా అంటూనే బిచ్చగాడికి పెట్టిన ఆహారం అంతా అలా ఊసేస్తున్నలాగా అవమానిస్తూనే మొత్తం ఆహారం అంతా తినేస్తాడు.
అప్పుడు అంజనీదేవికి పట్టరాని కోపం వస్తుంది. కానీ అంజనీదేవికి ఎంతో కోపం వచ్చినా మనసులోనే దాచుకుంటూ ఏమీ అనకుండా నిశ్శబ్దంగానే ఉంటుంది. అప్పుడు బిచ్చగాడు మొత్తం ఆహారం అంతా తినేసిన తర్వాత, నేను తిన్నాను కాబట్టి, నువ్వు వండిన అన్నం నేను తిన్నాను కాబట్టి నీకేదో కొద్దిగా పుణ్యం కలుగుతుంది. అదే ఆ పరమాత్ముడు ఆ మహాశివుడు తింటే నీకు పుణ్యం కాదు, అతని శాపం కూడా నీకు తగులుతుంది అని నవ్వుతూ అంటాడు. అలా నవ్వుతూ అంటున్న శివుణ్ణి, అలాగ అంజనీదేవిని శివుడు అవమానిస్తాడు బిచ్చగాడి రూపంలో. అప్పుడు అంజనీదేవికి పట్టరాని కోపం వస్తుంది. ఆ కోపాన్ని ఆపుకోలేక ఇంకొకసారి అప్పుడు అంజనీదేవి బిచ్చగాడికి రెండు చేతులు పెట్టి నమస్కరించి ఇంకొకసారి నా శివుడి గురించి అని అనబోతుండగా ఆ బిచ్చగాడు శివుడు రూపంలో దేవుడిగా ప్రత్యక్షమయ్యాడు. అంజనీదేవికి అసలు రూపం చూపెట్టాడు. అప్పుడు అలా ప్రత్యక్షమైన శివుడిని చూసి అంజనీదేవి పట్టరాని సంతోషంతో పొంగిపోతూ ఉంటుంది. అప్పుడు శివుడు ఎలాగంటాడు, అమ్మా అంజనీదేవి, నీ భక్తికి, నీ కఠోరమైన నీ తపస్సుకి నేను పరీక్షించడానికి బిచ్చగాడు అవతారం ఎత్తి నిన్ను పరీక్షించడానికి ఇలా వచ్చాను. నీ భక్తికి నేను ఎంతో ఆనందపడుతున్నాను. కాబట్టి నేను నీకు వరం ఇస్తున్నాను, నీ గర్భాన నేను జన్మిస్తాను అని ఆమెకు వరం ఇచ్చి ఆమెని దీవించి శివుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నేను గత వీడియోలో కూడా చెప్పాను కదా, ఆంజనేయ స్వామి అంటే శివుడు, రామభక్తుడు అంటే ఆంజనేయ స్వామి కాదు శివుడే అని చెప్పాను కదా. ఆంజనేయ స్వామి తోక రూపంలో పార్వతీదేవి అని కూడా వచ్చింది అని చెప్పాను కదా. ఇప్పుడు మీకు వివరంగా అర్థమైందా ఫ్రెండ్స్? అలాగే ఆంజనేయ స్వామి పుట్టిన తర్వాత కూడా కఠోరమైన తపస్సు చేసి ఎవరికి? వాయుదేవుడికి వరం కూడా పొందింది ఆంజనేయ దేవి. వాయుదేవుడు వరం పొందడంతో ఆ వాయుదేవుడు వరం ఆంజనేయ స్వామికి కూడా ఉంది. అందుకే వాయువులు గాలిలో ఎగరగలడు ఆంజనేయ స్వామి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీకు ముందు ముందు మరిన్ని మంచి వీడియోలు చేసి మీ ముందుకు వస్తూ ఉంటాను.